కూడా నేను కొన్ని పాటలు వినిపిస్తా. ఇదేదో జోక్ కొరకో, సంతోషం కొరకో, ఇంకో దాని కొరకో కాదు, బాధతోనే మళ్ళీ ఒకసారి చూపించాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. ఏం జరుగుతుంది వారి ఈ రాష్ట్రంలో, తెలంగాణకు మళ్ళీ ఏం జరగబోతుంది, తెలంగాణ సంస్కృతికి మళ్ళీ ఏ రకమైన ప్రమాదం రాబోతుంది అన్న విషయాల్ని ఈ సమాజం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమకారుల దృష్టికి, తెలంగాణ ప్రజల దృష్టికి, అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ బాధతోనే నేను దీన్ని వినిపిస్తా ఉన్నాను మీకు. ఇది ఒకటి అయిపోతుంది, ఇంకొకటి,
Coca Cola Pepsi, Coca Cola Pepsi, అర కింద మీద ఊపు, కింద మీద ఊపు, అన్నంలో పెరుగు లేదు. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఇవన్నీ ఒకటొకటి వేరు వేరు దాన్ని
పాపసుడు ఎల్లారెడ్డి కూడా కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు, పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకొత్తది.
కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయి.
బండి మీద పోరడు గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, రిప్లై కోసం చెప్పుల రగ తిరుగుతాడు.
పెట్టు. ఎవరు బట్టి గారు వస్తుంటే వేదిక మీదకి ఇక్కడ చూడండి, బట్టి గారు వేదిక మీదకి వస్తున్నారు.
అరే ఓకే అని అంటి మా ఓయ గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క దండదయ్యడు. ఓకే అని అంటి మా ఓయ గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క దండదయ్యడు. పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటి మా ఓయ గుర్రం అంటాడు.
ఇది ఇది ఇవాళ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజులు జరిపిన ఉత్సవాలు, నేను తెలంగాణ తల్లి అని చెప్పి వాళ్ళు ప్రారంభించిన కార్యక్రమం, విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇది ఇవాళ ఇది జరిగింది. ఇది ఇవాళ కొత్త కాదు. ఈ మత్తులో పడే ఉన్న తెలంగాణను ఊడగొట్టే ఆంధ్రప్రదేశ్లో కలిపారు. ఈ మత్తులో పడే ఉన్న తెలంగాణను ఊడబీకి ఆనాడు ఆంధ్రప్రదేశ్లో కలిపారు. కలపడమే కాదు, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ వారసత్వ సంపదని లేకుండా చేసి, తెలంగాణ చరిత్రను లేకుండా చేసి, తెలంగాణను నామరూపాలు లేకుండా చేయాలన్న ప్రయత్నం చేసింది. తెలంగాణ వనరులను దోచుకునే దాంట్లో పడి తెలంగాణ నాయకులను ఇటువంటి మత్తులో ముంచి, ఇంకా ఇంతకంటే చెప్పరాని చూపించరాని మత్తులలో ముంచి తెలంగాణ నాయకత్వం యొక్క దివాలా కోరుతనం వల్ల 60 సంవత్సరాలు మనకి హింస పెట్టినరు. నెమ్మది నెమ్మదిగా తెలంగాణలో ఉన్న మొత్తం చరిత్రను పాతాళలోకంలో దొక్కుతూ తెలంగాణ యాసను ఒక విలన్ భాష కింద పెట్టి తెలంగాణ అంటేనే ఒక అసహించుకోవాల్సిన పదమనే పద్ధతుల్లో శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించే స్థాయికి పోయినారు. ఇది ఇవాళ ఈ పీఠం మీద ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో, తెలంగాణ పరిపాలనా పీఠం మీద ఎవరైతున్నారో వీళ్ళందరి బాసులు వరుసగా ఒకటి తర్వాత ఒకడు వచ్చిన ప్రతి ఒక్కడు ఆ మత్తులోనే మునిగిండు. తెలంగాణ భాషలో, తెలంగాణ యాసలో మాట్లాడితే కూడా కార్యాలయంలోకి అడుగుపెట్టని పరిస్థితి తీసుకొచ్చిండ్రు. చివరికి సాక్షాత్తు శాసనసభలోనే ఆనాటి తెలంగాణకు సంబంధించిన, వరంగల్ సంబంధించిన ఒక శాసనసభ్యుడు మా తెలంగాణ ప్రాంతం అన్నందుకు, ఏ బంజయ్ తెలంగాణ పేరెందుకు, తెలంగాణ పదం ఎందుకు అని చెప్పి హుకుం జారీ చేసి హుంకరించి ఇక తెలంగాణను శాశ్వతంగా మేము తొక్కేసినాం, కనుమరుగు చేసినాం, తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ఖతం చేసినాం, తెలంగాణ చరిత్రను ఖతం చేసినాం, ఇక పదాన్ని కూడా లేకుండా చేస్తామన్న అహంకారంలో వాళ్ళు ఉన్ననాడు ఈ తెలంగాణ వాదుల ఆత్మలు కొట్టుమిట్టాడినాయి.